ఏం చేస్తుండు, ఏం చేస్తుండు, ఏం చేస్తలేడు.
మీకు బస్సు ఫ్రీ అయ్యేవాటి మీ ఆడోళ్ళకు?
ఏంటికి బస్సు పిరియా? అదే బస్ కిరా పెట్టని. గిదేంది? అట్లా తన్నుకొని సత్తురు, గుద్దుకొని సత్తురు, బస్ కింద పడి సత్తురు. ఏం ఫాయిదా ఉన్నది?
కార్మికులు అందరు ఇక్కడికి వస్తారు. ఎందుకు వస్తారు? వాళ్ళు సాంచలు అమ్ముకున్నారు. ఇప్పుడు ఫ్రీ అన్ని పెట్టిండు, ఫ్రీ అని బస్సు పెట్టిండు. దేనికి ఉపయోగం అది? తెలంగాణ అంటే పొరపాటు చేసింది. మరి చేయకూడదు. కాంగ్రెస్ ఏం చేసింది?
9:30 అవుతుంది, ఇక పని దొరకదు సారు.
దొరకదు.
ఇక ఇవాళ దినం వేస్ట్, ఇంతమంది వేస్ట్, ఇంట్లోకి పోవాలి.
మొన్న
నలుగురు చనిపోయారు, బివైనార్కు నలుగురు చనిపోయారు. కొందరు వేరే పనికోతారు, వైన్స్లలో పని చేస్తారు.
చూడండి, సిరిసిల్ల నేత కార్మికుల బతుకులు ఎట్లయినాయి అంటే మద్యం షాపులలో కూడా పనికి పోయే పరిస్థితి పోతుందని.
మేము ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు, మేము మూడు పూటలు తిన్నాం. ఇప్పుడు అట్లా పోయి ఒక పూట అన్నం దొరుకుతలేదు సార్. తిందామంటే పని దొరుకుతలేదు. ఇంట్లో బాగా గోస అవుతుంది సార్, గరీబ్ వాళ్ళం.
సిరిసిల్ల నేత కార్మికులు అడ్డా కూలీలుగా మారుతున్న పరిస్థితి అయితే.
సాంచలు నడితే మా పని మంచిగా నడిచింది, సాంచలు బంద్ అయింది.
ఓకే
వాళ్ళు కూడా మీ ఈడికి వచ్చిండ్రు, బీహార్ వాళ్ళు ఈడికి వచ్చిండ్రు, మాకు దొరుకుతలేదు సార్ పని.
ఓకే
ఒక్కరోజు 200 పని కూడా అవుతలేదు.
ఓకే.
చేస్తారా? ఏడిగా చేతులు చీర వేసిన మేము చాలా చీర వేసి అగ్గిపెట్టెలో పట్టించిన వాళ్ళం. నడి రోడ్డు మీద అయితే మీకు బాగుందా?
నేను మీ బాలు కాయితీ సిరిసిల్ల. ఈరోజు సిరిసిల్ల జిల్లా కేంద్రంలో ఈ లేబర్ అడ్డ మీద ఉన్నాం, సిరిసిల్ల మున్సిపల్ పక్కన. సిరిసిల్లాలో సాంచెలు బంద్ అయి బతుకమ్మ చీరల ఆర్డర్లు లేక సిరిసిల్ల నేత కార్మికులు ఒక అడ్డా కూలీలుగా మారుతున్నారు. ఇక్కడ పని లేక ఇక్కడ చాలామంది నేత కార్మికులు కూడా అడ్డా కూలీలుగా మారుతున్నారు. కొందరితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. మీరంతా ఏ ఊరు బాబు? మీదంతా పని దొరుకుతలేదు, పని దొరుకుతలేదా?
ఇక్కడనే కరువు అంటే బీఆర్ వాళ్ళు వచ్చి ఇంకా కరువు చేసారు.
ఇంకా
సిరిసిల్లనే కరువు అంటే దాదాపు రోజు 1500 మంది వస్తాం సిరిసిల్లకు.
రోజు ఎంతమంది రోజు పని మీదకి వస్తారు ఇక్కడికి? ఇక్కడికి
ఒక 500 మంది పోతే మా ఎక్కువ. మళ్ళీ ఇంట్లో ఆ బీఆర్ వాళ్ళు వచ్చి ఒకటి ఇక్కడ ప్రస్తుతానికి 600-700 కూలి నడుస్తుంది. ఆ బీఆర్ వాళ్ళు వచ్చి ఏం చేస్తారంటే వాళ్ళు 400కే మళ్ళీ వాళ్ళు ఏ సామాన్ ఉంటే విలువైన సామాన్ ఎత్తుకపోతారో ఆ అడ్డం ఆ బదనాం అంతా మా మీదకి వస్తుంది.
మొత్తం.
సిరిసిల్లలో ఉన్న వాళ్ళ మీకు బదనాం వస్తుంది. మొన్న ఒక మనిషిని చంపారు, అది కూడా మా మీదకే బదనాం వచ్చింది. ఇక్కడ ఉన్న వాళ్ళంతా ఈ పాలవుతున్నాం.
ఇప్పుడు మీరు రోజు పొద్దుంతా పని చేస్తే ఎంత వస్తుంది? మీ కైకిలు ఎంత వస్తుంది?
800 మాది పొద్దంతా
మీరు పద్మశాలేనా? ఏమి మొన్నటిదాకా సాంచలు నడిపినావా?
నడిపినా.
మరి ఎన్ని రోజులే అడ్డ మీకు పనికి రాబట్టి?
నేను 3 నెలలు అవుతుంది.
3 నెలలు అవుతుంది.
3 నెలలు అవుతుంది పని లేదు.
సాంచలు నడిపినప్పుడు ఎంత వస్తుంది నెలకు నీకు?
అప్పుడు సాంచలు చీర ఉన్నప్పుడు వచ్చు, వారం 4000 వచ్చు.
మీరు కూడా నేత కార్మికుడేనా?
పని బట్టి ఉంటుంది కానీ అయితే ఇప్పుడు టెక్స్ మాల వస్తలేదు, ఏం లేదు, పని లేదు, అవస్థ అవుతుంది.
ఏమి మీ పేరు ఏం పేరు? కరుణాకర్ గారు. ఇప్పుడు మీరు సాంచలు బంద్ పడి ఎన్ని నెలలు అవుతుంది అందాదా?
2 నెలలు
2 నెలలు దాటింది. ఇప్పుడు మీరు ఎంతమంది రోజు అడ్డ మీదకి కూలి పనికి వస్తారు ఇక్కడికి?
వీడికి మొత్తం 100 మంది దాకా వస్తారు.
వందల మంది వస్తారు.
100 మంది.
100 మంది కాదు సార్.
100 మంది
కొందరు వేరే పనికోతారు, వైన్స్లల్లో పని చేస్తారు కొందరు.
వైన్స్లల్లా. చూడండి సిరిసిల్ల నేత కార్మికుల బతుకులు ఎట్లయినాయి అంటే మద్యం షాపులలో కూడా పనికి పోయే పరిస్థితి పోతుందని ఇప్పుడు నేను చెప్తున్నారు. హోటళ్ళల్లో హోటళ్ళల్లో ప్లే ఎక్కడ హోటళ్ళల్లో కూడా ప్లేట్లు కడుగుతున్నారని చెప్తున్నారు
హోటళ్ళల్లో ప్లేట్లు అడుగుతున్నాం సార్, హోటళ్ళల్లో ప్లేట్లు అడుగుతున్నాం. ఇంట్లో పరిస్థితి బాగాలేక చిన్న చిన్న సార్ ఇదిగో సార్,
ఇట్లా లొల్లిలై నలుగురు చనిపోయారు. బివైనార్కు నలుగురు చనిపోయారు.
నలుగురు ఇప్పటివరకు.
నలుగురు.
దాదాపు ఒక 300 మంది వస్తారు పద్మశాలి.
సార్ నాకు ఇద్దరు పిల్లలు సార్, ఇద్దరు పిల్లలు హోటల్లో పనిచేస్తారు
ఈ మళ్ళా పని కల్పిస్తుందా మన గవర్నమెంట్?
మాకు పని
ఇట్లా మాకు ఇట్లా రోడ్డు మీద మాకు రప్పిస్తుంది, ఇట్లా రోడ్డు మీద ఉండమంట,
గవర్నమెంట్ మాలు ఉంటాయి కదా, మాకు ఈ అడ్డ మీద ఈ రోడ్డు మీద వచ్చే తిరిగేది లేదు.
సార్.
ఏం సాగు బతికిస్తామంట.
మాకు
ఇలా ఘోరం పరిస్థితి అయింది, వచ్చే ప్రభుత్వం
ఎట్లా అనిపిస్తుంది కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి 100 రోజులు దాటింది కదా, మీకు ఎట్లా అనిపిస్తుంది ఇప్పుడు?
దాటింది మనకు. కానీ ఏమంటే ఇప్పుడు
నాకైతే మాకు మంచి అనిపించలేదు సార్, మంచిగా అనిపించలేదు.
కాంగ్రెస్ వస్తే మాకు నచ్చలేదు సార్, నచ్చలేదు సార్. కాంగ్రెస్ వస్తే మంచిగా అనిపిస్తుంది.
ఎందుకంటే ఇగో మా గవర్నమెంట్ మాలు తెప్పి మనం మేము ఇక్కడ మా పని ఏందో మేము చేసుకుంటాం. రోజు 1000 రూపాయలు పని అవుతుంది సార్.
మాకు చీరల కావాలి ఏం లేదు, కానీ మాకు ఎప్పుడు పని కలిగించేలాగా ఏదైనా ప్రోగ్రాం తెప్పించాలి మాకు అది.
కేటీఆర్ సార్ ఉన్నప్పుడు మంచిగా పని జరిగింది సార్.
ప్రయత్నం చేయరు సార్ మీరు.
మాకు రోజు
మాకు
ఈడ వచ్చి
500,
3 పూటలు తిన్నాం మేము.
రోజు ఎండలో నిలబడి
మాకు ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు, 3 పూటలు తిన్నాం.
మాకు రోజుకు 500.
ఇప్పుడు అట్లా పోయి ఒక పూట అన్నం దొరుకుతలేదు సార్. తిందామంటే పని దొరుకుతలేదు. వచ్చినప్పుడు ఒకనాడు దొరుకుతుంది, రానప్పుడు మూడు రోజులు పని దొరుకుతలేదు సార్. ఇంట్లో బాగా గోస అవుతుంది సార్, గరీబ్ వాళ్ళం.
3 రోజులు పని దొరుకుతుంది ఇట్లా.
మస్తు గోస అవుతుంది సార్.
ఇప్పుడు అడ్డ మీద రోజు వారానికి ఎన్ని రోజులు పని దొరుకుతుంది ఇక్కడ?
వారానికి 3 రోజులు సార్, వారంలో 3 రోజులు పని సార్, 3 రోజులు.
వారానికి 2 రోజుల నుంచి 3 రోజులు పని దొరుకుతుందని ఇక్కడ చెప్తున్నారు. సిరిసిల్ల నేత కార్మికులు అడ్డాకూలీలుగా మారుతున్న పరిస్థితి అయితే ఇప్పటివరకు నాకు ఇంతకుముందు ఫోన్ చేశారు కాబట్టి. బాపు
చిన్న చిన్న పిల్లలు ఉన్నారు సార్.
ఏం పేరు బాపు మీ పేరు?
దేవయ్య ఒకరి దేవయ్య
మీకు ఇప్పుడు ఇక్కడ ఎట్లా ఉంది అడ్డ? ఇప్పుడు అడ్డ మీద పని ఎట్లా దొరుకుతుంది? ఎంత కైకిలు వస్తుంది? ఇప్పుడు సాంచలు బంధువాడి కూడా ఇబ్బంది అవుతున్నాడు కదా.
పని ఇప్పుడు పద్మశాలులకు సాంచలు నడతలేవు. మరియు ఆ సాంచలు నడవక బాధపడుతున్నారు వాళ్ళు. పని నడుతూనే ఇతర కులాలకు పని నడుతుంది, అఖండ కులాలకు. కానీ వాళ్ళకే పని లేకపోయినాక మాకడే చెప్తారు, చెప్పరు. కాబట్టి వాళ్ళు వాళ్ళు బాధపడుతున్నారు. మేము ఏడ పని చెప్పాలి అని ఇతరులకు పని ఏం చెప్పాలని వాళ్ళు బాధపడుతున్నారు.
ఏం పేరు బాబు మీ పేరు?
దేవయ్య.
దేవయ్య గారు ఏం చెప్తున్నారంటే సిరిసిల్లాలో 100కి 70% పద్మశాలీలు ఉంటారు. వీళ్ళందరికీ పని కనిపించాలని వాళ్ళు మంచిగుంటే మేము మంచిగా ఉంటామని చెప్పి కూలీలు మాట్లాడుతున్నారు. సిరిసిల్ల పద్మశాలీలు మంచిగా లేకపోతే మాకు పని ఏడ దొరుకుతుంది సార్ అని చెప్పేసి దేవయ్య గారు చెప్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా విజ్ఞప్తి, ఇక్కడ సిరిసిల్ల పద్మశాలీలకు నేతలకు ఆర్డర్స్ తొందరగా ఇవ్వడమా, లేకపోతే ఈ బతుకమ్మ చీరల ప్లేస్లో వేరే ఇవ్వడమా, ఏదో వచ్చి తొందరగా ఇస్తే వీళ్ళు ఈ అడ్డాకు ఇలా వైన్సులల్లో హోటళ్ళల్లో ప్లేట్లు కడిగే పరిస్థితి తప్పుతుందని చెప్పి గవర్నమెంట్కి విజ్ఞప్తి చేస్తున్నాం.
మాకు ఆలోచన మాకు చీరలు ఇయ్యాలని ఏం లేదు. మాకు ఎప్పుడు పని కలిగించాలి. రోజుకి 500 పని, 500 పని కలిగించాలి. ఏదైనా మాకు ఉపాయం చూపించండి అంతే.
ఉపాధి
మాకు చీరలే కావాలి అని ఏం లేదు.
గవర్నమెంట్ ఉపాధి చూపెడితే సరిపోతుంది. మా గవర్నమెంట్ నుంచి ఉపాధి చూపెడితే మాకు అన్నిటికీ సవలతు బాగుంటుంది. ఇలాంటి స్టడీ చేసి కూడా మేము ఏం లాభం లేదు.
మీరు రోజు ఎంతమంది లేబర్ అడ్డ మీద ఎంతమందికి వస్తారు?
ఇక్కడ నుంచి 600 నుంచి 500 నుంచి 600 మంది దాకా ఉంటాము.
600 మంది లేబర్ అడ్డ
డైలీ కూలి
రోజు అచ్చుడు, రోజు మారిపోవుడే,
మీదకి వస్తారు.
దొరికేది ఒక రోజు 2 రోజులు.
చెప్పమ్మా, మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
రోజు వచ్చి రోజు. మేము ఈరిన పెళ్ళి అక్కడి నుంచి వచ్చినాం.
వీర్లపల్లి నుంచి. రోజు
రోజు అచ్చుడు మారిపోవుడు, అచ్చుడు మారిపోవుడే, పని దొరకుడే లేదు మాకు.
పని దొరుకుతలేదు
మాకు బస్కి ఇప్పుడు సగం దూరం బస్సు కిరాయి పిరి సగం దూరం ఆటోలు పెట్టుకొని రాబడుతుంది మాకు.
మీకు.
మస్తు దూరంకే వస్తున్నాం సారు. మా బాధ ఎవరు పట్టించుకుంటారు?
ఎల్లారెడ్డిపేట ఎక్కడి నుంచో అన్ని ఊళ్ళో కామారెడ్డి, బీబీపేట.
ఇంతకుముందు సిరిసిల్లలో సాంచెలు నడిపినప్పుడు మీకు పని దొరికిందా వీళ్ళకి? ఇప్పుడు వీళ్ళు మంచిగా వీళ్ళకి పని దొరికినప్పుడు ఇట్లా
మాకు బీహారోళ్ళు హిందీళ్ళు రానప్పుడు మాకు పని మంచిగా దొరికింది. వాళ్ళు వచ్చి నుంచే మమ్మల్ని ఎవరు పిలుస్తారు.
బీహార్ కార్మికులు కూడా ఎఫెక్ట్ ఉంది మీకు ఇక్కడ.
వాళ్ళది వచ్చేట్లనే మాకు దొరుకుతలేదు.
ఎప్పటికీ కూలి పని చేస్తాం.
ఓకే
సాంచలు నడితే మా పని మంచిగా నడిచింది.
ఓకే
సాంచలు బంద్ అయింది, వాళ్ళు కూడా మీ ఈడికి వచ్చిండ్రు, బీహార్ వాళ్ళు ఈడికి వచ్చిండ్రు, మాకు దొరుకుతలేదు సార్ పని,
ఓకే. సిరిసిల్ల ఇప్పుడు వాళ్ళు సాంచెలు బంద్ పడి సిరిసిల్ల నేత కార్మికులు కూడా అడ్డ మీదకి వస్తారు కాబట్టి ఈ పని అందరికి సరిపోతలేదు ఇక్కడ.
సరిపోతలేదు సార్.
టెక్స్టైల్ పార్క్ నుంచి కూడా సగం మంది ఈడికి వస్తుంది సార్. టెక్స్టైల్ పార్క్ ఇప్పుడు సగం బంద్ ఉన్నాయి.
ఓకే.
పెద్ద పెద్ద గరియా కృష్ణారి, సుభాష్ సైడ్ అవన్నీ పెద్ద పెద్ద కార్ఖానాలు నడుతున్నాయి. చిన్న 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 కార్ఖానాలు అన్నీ బంద్ ఉన్నాయి.
బంద్ పడ్డాయి,
ఇప్పుడు కట్టేటి ఏం సార్, ఇప్పుడు సైజుకి భీములు కడుతున్నారు, పతలా మాల్ సింగల్ మాల్ కడుతున్నారు, అవి నడతాయి సార్.
నడవై.
వీటికి ఏసీ కావాలి, ఏసీ లేనిది అవి నడతాయి, నడవే మొత్తంగా నడవే. అవి కంచాయి పువ్వులు దేవుతాయి. ఒక్కరోజు 200 పని కూడా అవుతలేదు.
ఓకే.
చేస్తారా వీడికి చేతులు సార్?
మీరు కూడా సాంచల పని చేసిరా?
నేను షాలోనే, నా టెక్స్టైల్ పార్కే, నేను సాంచలు నడిపినాయి.
ఓకే ఓకే. Textile park ఇప్పుడు అక్కడ బంద్ పడి మీరు ఇక్కడికి వచ్చారు పని.
వీటికి చాలా ఉన్నాయి సార్, అవి నడతలేవు. రోజు 200 పని కానీ ఏం లాభం? పిల్లలకి ఏంది, మనకి ఏంది, అప్పుకి ఏం కట్టాలి, ఏం కట్టాలి? అంతకుముందు చీరలు కట్టిళ్ళు, ఒక్క నిమిషం, అంతకుముందు చీరలు కట్టిల్లు సార్. 15 రోజులకు 9,000, 10,000, 11,000, 12,000 తీసినాం.
అప్పుడు బతుకమ్మ చీరలు నడిచినప్పుడు.
డే నైట్ చేసి వారం డే వారం నైటు 15 రోజుల పగారాడ, ఇక్కడ వారం పగారా. అప్పుడు నడిపి మంచిగా అనిపించింది. కానీ ఇప్పుడు చీరలు ఏనైతే బంద్ అయిపోయినాయో 2-3 నెలలు కార్ఖానాలు బంద్ ఉన్నాయి, మాల్ లేదని. ఇప్పుడు సైనికులు ఇక్కడ సైనికులు ఒత్తులు అక్కడ కడుతులు అవి నడతారు. పట్ట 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 పోలు
ఎట్లయితే బాగుంటుంది అంటున్నావు? గవర్నమెంట్ మీకు ఏం చేస్తే
చీరలు తెప్పిస్తేనే పక్కా సార్ ఇది. ఇంకా సగం మంది కాలవుతారు అడ్డమించాలి.
అంతే
ఈ రోడ్ల మీద కనబడరు వాళ్ళు. ఇక ఈ రోడ్ల మీద వాళ్ళు కనబడరు. చీరలు వచ్చినాయంటే ఎవరి పని వాళ్ళే చేసుకుంటారు డైరెక్ట్గా, ఇక్కడైనా కానీ పార్కులైనా కానీ.
మీకు ఎట్లా అనిపిస్తుంది అంటే siricilla నేతన్నలకు ఒక పేరు ప్రపంచవ్యాప్తంగా ఉంది, అగ్గిపెట్టెలో పెట్టిన చీరలు మళ్ళీ ఈ అడ్డ మీదకి కూలీలకు వస్తున్నట్టు ఎట్లా అనిపిస్తుంది మీకు మీ పద్మశాలీలకు?
వాళ్ళకే తెలవాలి సార్. ఇప్పుడు ఒక చీర వేసి మేము చాలా చీర వేసి అగ్గిపెట్టెలో పట్టించిన వాళ్ళం. ఇప్పుడు నడి రోడ్డు మీద వస్తే మీకు బాగుందా? వైన్స్లు ఎత్తుళ్ళు, హోటల్ ఎత్తుళ్ళు, ఎక్కడెక్కడో దేశ హైదరాబాద్ ఎక్కడో హోటల్ ఎత్తుళ్ళు, సాయంత్రాలు బంధువులు ఇట్లా ఎట్లయితే సార్. ఇప్పుడు కిరాయి ఉన్న వాళ్ళు ఉన్నారు, ఇప్పుడు ఈ కిరాయి కట్టాలి, నెలకు 3000 కట్టాలి, కరెంట్ బిల్లు కట్టాలి, నల్ల బిల్లు కట్టాలి, ఇలా పిల్లల స్కూల్ ఇలా తీయాలి, తిండి కథ కార్ఖానా అంటే ఎక్కడ చేస్తాయి సార్ పైసలు?
ఇటుక మొయ్యాలంటే
మొన్న ఇద్దరు అనిపించారు, చేనేత కార్మికులు ఇద్దరు అనిపించారు సార్ ఊరేసుకొని. దేని గురించి సార్, దేని గురించి అనిపించాలి? కార్ఖానా బంద్ ఉన్నవాటిగా ఈరా కత్తనే వాళ్ళైనా కానీ చనిపోతారు. ప్రభుత్వం ఇప్పటికైనా కానీ పట్టించుకోవాలి.
ఇప్పుడు బతుకమ్మ చీరలతో కార్మికులు ఎవరు బాగుపడలే, ఒక 10 మంది సీట్లే బాగుపడరని కాంగ్రెస్ వాళ్ళు అంటారు కదా.
ఇప్పుడు చెప్పనా సార్, ఇప్పుడు ఒకటే ముచ్చట, బతుకమ్మ చీరలు వచ్చినట్టయితే ఇప్పుడు మాకు సపోజ్ 4-3 రూపాయలు ఇచ్చారు అనుకో, వాళ్ళకి 6 రూపాయలు 7 రూపాయలు 8 రూపాయలు వాళ్ళు బాగుపడుతున్నారు. సెట్టోళ్ళు బిల్డింగ్ మీద బిల్డింగ్, బిల్డింగ్ మీద బిల్డింగ్ కడుతుళ్ళు, వాళ్ళు బిల్డింగ్ బిల్డింగ్ కడుతుళ్ళు, వాళ్ళకు ఇల్లు మీద కొంటుళ్ళు, కార్ఖాన మీద కార్ఖాన కడుతుళ్ళు. సాంచే నడిపేటోళ్ళు ఎక్కడున్నా అక్కడనే ఉంటున్నాం. మేమెందుకు ఎదుగుతలేము మరి? మాకు మేమెందుకు ఎదుగుతలేము?
నువ్వెక్కడి నుంచి వచ్చినావు బాబు?
నేను పెద్ద బోనాల నుంచి.
పెద్ద బోనాల నుంచి. నువ్వు ఎన్ని రోజుల నుంచి వస్తున్నావు అడ్డ మీదకి?
నేను 91 నుంచి వస్తున్నా.
91 నుంచి. నీకు వారానికి ఎన్ని రోజులు పని దొరుకుతుంది అడ్డ మీద?
అంటే వారానికి 2-3 రోజులు దొరుకుతుంది.
4 రోజులు 5 రోజులు వస్తుంది ఇక. ఎట్లా మళ్ళీ పని దొరకన్నాడు ఎట్లా పరిస్థితి?
ఇట్లనే ఇలా చేస్తున్నాం, ఉప్పు కారం.
ఇప్పుడు లేబర్ అంటే మీకు బాగా మంది ఇప్పుడు సంఖ్య సాంచలు బంద్ పడ్డాక వాళ్ళు కూడా వచ్చి బాగా సంఖ్య పెరుగుతుంది కదా, ఇప్పుడు ఇంకా ఎట్లా ఇబ్బంది అవుతుంది? ఇప్పుడు మీకు పని అందరు దొరుకుతలేదట కదా మళ్ళీ.
చాలా ఇబ్బంది అవుతుంది సార్, చాలా
బీహార్లో అప్పటి నుంచి మాకు పని దొరకలేదు సార్.
బీహార్ వాళ్ళు
బీహార్లో వచ్చినప్పటి నుంచి పని దొరకలేదు.
ఫస్ట్ కొద్ది పని దొరకలేదు, ఇది కూడా దొరకలేదు. తాగడం, ఎక్కడ పడితే రోడ్డు మేము వండడం, మంచి పనులైనా కానీ తాగడం, వ్యసనానికి అలవాటు అవ్వడం, తాగడం, ఇది దేనికో దానికి గుద్దుకొని చావడం ఇదవుతుంది. చేయిలో పని ఉండాలి. చేయిలో పని ఉంటే మనకి ఆలోచన ఏమంటే ఏం రాదు. ఒక పని ఇల్లు పని ఇల్లు అంతే. నువ్వు ఉన్న పని బంద్ పెట్టుకుంటే ఎటు పోమంటావు? ఇక రాష్ట్రాలకు పోవాలన్నా? అవును సార్, బొంబాయి పోయి నడుపుకోమంటావా? బొంబాయి పోయి నడుపుకోమంటారు మరి చెప్పండి.
భీవండి కాడ వారానికి 3 రోజులు ఆడుతుంది, 3 రోజులు బంద్ ఉంటుంది అక్కడ కూడా అట్లా.
అక్కడ కూడా.
ఈయన సార్ ఈయనే ఆయన చాలా ఆయనే
ఇంకా అసలు మనం కొంచెం ముందు వచ్చేది ఉంటే చాలామంది కార్మికులు పని దొరకక వాపస్ పోయారు ఇక్కడ నుండి. అయ్యా రేవంత్ రెడ్డి గారు, సీఎం రేవంత్ రెడ్డి గారు, వీళ్ళ నేత కార్మికుల పరిస్థితి అడ్డా కూలీలుగా మారారు. ఇక్కడ వీళ్ళకు ఉపాధి అవకాశాలు కల్పించే ప్రయత్నం చేయాలని ప్రజలు ఇక్కడ నేత కార్మికులు అందరూ కోరుతున్నారు. దయచేసి ఇక్కడ సిరిసిల్ల నేత కార్మిక ఉపాధి అవకాశాలు కల్పించాలని Balagam TV ద్వారా కూడా మీకు విజ్ఞప్తి చేస్తున్నాను.
దీన్ని ఏందనంటే ఒకటి ఏందనంటే రేవంత్ రెడ్డి ఒకసారి దీన్ని వీళ్ళందరినీ పిలిపించుకొని మాట్లాడుకొని చాలా మంది ఉన్నారు కష్టపడే ఉన్న వాళ్ళు, లేని వాళ్ళు,
బట్టలు పని చేసే వాళ్ళు, కార్మికులు అందరు ఇక్కడికి వస్తారు. ఎందుకు వస్తారు? వాళ్ళు సాంచలు అమ్ముకున్నారు. ఇప్పుడు కరెంటు బిల్లు బకాయి కట్టాలి మొత్తం మీటర్లు. ఇప్పుడు ఫ్రీ అన్ని పెట్టిండు, ఫ్రీ అని బస్సు పెట్టిండు, దేనికి ఉపయోగం అది చెప్పండి? అన్నీ వేస్తున్నా పెంచబట్టే. ఇప్పుడు ఎంత మా అంటే 1000 రూపాయలు, 900 1000 రూపాయలు అనుకో గ్యాస్ సిలిండర్, 300 అలా బ్యాంకులో పడుతుంది,
అక్కడ చూసినాం అయితే మొత్తం గుంపు అక్కడ
300 పడుతుంది. ఇప్పుడు లేబర్కు ఇట్లా పెంచుతా అన్నారు, పెంచలేదు, సాంజలు అమ్ముకుంటారు. మరి అదే మొత్తం ఈ సిరిసిల్ల మొత్తం ఆల్ ఇండియాలో ఈ తెలంగాణ అంటే పొరపాటు చేసింది. మరి చేయకూడదు కాంగ్రెస్ ఏం చేసింది? ఇది కూడా పని కూడా నడి రోడ్డు మీద మేము బట్టలు చేస్తూ ఉంటే బట్టలను కూడా అవి కూడా కాల్చి పారేసారు.
20 సంవత్సరాల
ఏది గాంధీ కాడ. మేము మాట్లాడేంటంటే మంచి గురించి చెప్తున్నాం. ఎందుకంటే వార్పిన వాళ్ళు, సాంచల వాళ్ళు, భీముల వాళ్ళు ఎంతమంది రోడ్ల మీద పిచ్చి కుక్కలుగా తిరుగుతున్నారు. ఎంత అవుతున్నారు, మెదడు ఖరాబ్ అవుతుంది.
ఇంకోటి ఏందనంటే
రేవంత్ రెడ్డికి ఇదంతా అర్థమవుతలేదు. ఒకటి కాంగ్రెస్ ప్రభుత్వం అంటే నాకు తెలుసు, వైఎస్ ఉన్నప్పుడు ఒకటి ఒక కాన్లా పెట్టిండు, టెక్స్టైల్ పార్క్లో 70 గజాలు ఇచ్చి మేము కట్టుకున్నాం. అది చెప్తున్నా. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ చిల్లర రాజకీయం వేస్టే. కేసీఆర్ అన్నాడు తిన్నాడు అన్నాడు, తినని వాళ్ళు ఎవరు ఉన్నాడయా? అందరు తింటారు. ఇవాళ రేపు 10 పైసలు దొరకంది ఎందుకు? మీ పద్మశాలి లేకపోతే ఒక బట్ట లేదు, నడి రోడ్డు మీద బరవతలు తిరగాలి. అది మేము మాట్లాడేది ఆయనకు అర్థమవుతలేదు. ఏదో ఎక్కడో మీటింగ్ పెట్టుకొని, ఎక్కడో మీటింగ్ పెట్టుకొని ఇవన్నీ మాట్లాడాడు. మేము చూస్తలేము, రోజు లైవ్ చూస్తున్నాం, టీవీలు చూస్తున్నాం, ఎన్నో చూస్తున్నాం మేము. వచ్చి ఈడ వచ్చి ఏంది ఈడ ఆడ పని లేకనే వాళ్ళు కార్మికులు వీడికి వచ్చి వాడు కింద బిల్డింగ్ మీద వాడు చచ్చిపోయినా కానీ ఒక రూపాయి కూడా ఇస్తలేరు. వాళ్ళ భర్త చచ్చిపోయాడు, లేబర్ కార్డు ఉంది, ఇంతవరకు కూడా ఒక రూపాయి కూడా ఇవ్వలేదు. తిరుగుతుంది ఆవా మొన్ననే తెలుసా? ఏం ఎవరు ఏం చేస్తారు?
ఇప్పుడు సిరిసిల్ల పద్మశాలులకు ఇప్పుడు రేవంత్ రెడ్డి సర్కార్ ఏం చేస్తే బాగుంటుంది?
ఏం చేస్తే బాగుంటుంది అంటే ఆయన ఏం హామీలు చేసిండో అవి చేయాలి.
ఏం చేస్తుండు రేవంత్ రెడ్డి? ఏం చేస్తుండు? ఏం చేస్తుండు? ఏం చేస్తలేడు.
మీకు బస్సు ఫ్రీ అయ్యేవాటి మీ
ఏం లేదు, అది
ఏంటికి బస్సు పిరియా?
ఆడోళ్ళకు
అదే బస్సు కిరా పెట్టని.
హాస్టల్ కిరాయి పెట్టుకొని పోతుంది.
గిదేంది? అందులో తన్నుకొని సత్తురు, గుద్దుకొని సత్తురు, బస్ కింద పడి సత్తురు. ఏం ఫాయిదా ఉన్నది?
మీకు లాభమే ఆడోళ్ళకు బస్సు ఫ్రీ అయితే
ఏమా లేకున్నా సరే ఆపు టికెట్ అన్న పెట్టాడు. ఎంత కోట్లు నష్టమవుతుంది?
ఏం లాభం పడేది? లాభం అంటే లాభం అది.
మీకు ఇంకేం కాంగ్రెస్ నుంచి ఇంకేమేమి లాభం జరుగుతున్నాయి ఇప్పుడు?
మాకు ఏది కూడా వస్తలేదయ్యా, మాకు ఏది కూడా వస్తలేదు. మాకు పింఛన్లు లేవు, ఏం లేదు, మాకు భూమి లేదు, జాగలేదు. కైకిలు చేసుకుంటాం. 11 ఏళ్ళు అవుతుంది అడ్డ మీకు రావటం. ఏంటికి మాకు? మా ఇంట్లో మా ఆయనకు అటోటాక్ ఆపరేషన్ అయ్యి ఇప్పుడు ఆడది అవుతుంది. 10 మీద చేపించుకొచ్చిన పింఛన్కి రాయి రాయిని అంటే మొన్న రాసి ఇప్పుడు 3 నెలలు అవుతుంది, కానీ రూపాయి కూడా వస్తలేదు. ఎందుకు అది? ఏం పనికి?
పెన్షన్ 4000 చేస్తున్నారు కదా, ఇప్పుడు చేస్తారట ఇప్పుడు ఇంకా
ఇవి చూడలేదా ఎడకెళ్ళొస్తుంది?
ఈ 2000 పింఛన్ వస్తుందా నెల నెల?
మాకు ఏ పింఛన్ లేదు, మాకు ఏది కూడా లేదు, ఏ పింఛన్ లేదు మాకు మా ఇంట్లో.
ఇంకా రాలే?
పద్మశాలే బియ్యం నింపుతాం మేము అందరం.
ఏం పేరు బ్రదర్? పేరు ఏం పేరు?
కృష్ణ.
కృష్ణ. ఎందుకు వచ్చినావు అంటే ఇప్పుడు అక్కడ సాంచలు నడవకు వచ్చినావా, వట్టి వచ్చినావా?
నడవకనే వచ్చిన.
ఎన్ని రోజులు అయినా సాంచల పని చేయబట్టి?
సాంచాలి 6 సంవత్సరాలు చేసాం.
6 ఏళ్ళు. నేను ఇక్కడికి ఎన్ని రోజులే రాబట్టి?
ఇప్పుడు 3 సంవత్సరాలు అవుతుంది.
ఆహా.
కానీ అది నడతలేదు సార్, అందుకే ఇటు వస్తుంది.
ఇప్పుడు బతుకమ్మ చీరలు బంద్ పడ్డప్పటి నుంచి ఇంకా ఏమైనా ఇబ్బంది బాగా అవుతుందా?
బాగా ఇబ్బంది అవుతుంది.
లేకపోతే ఇంట్లో తిట్లేదు సార్.
ఇప్పుడు పని లేకపోయాక ఇంటికాడ పోతే ఇంటికాడ
పని లేదని
నమ్ముతలేరు సార్, పని లేదంటే నమ్ముతలేరు. అందరు పోతున్నారు, అందరూ అడ్డ మీకు అత్త అయిపోతుంది సార్. 10, 12, 1 గంట దాకా కూర్చుంటున్నాం మేము, 1 గంట దాకా కూర్చుంటున్నాం పని కోసం.
1, 2
ఒక్కళ్ళు పిలిచేటోళ్ళు లేరు మమ్మల్ని. ఇంటికి అయితే
మీరైతే చూస్తారు కదా సార్.
ఇంటికి పోతే ఇంట్లో బాధ.
9:30 అవుతుంది, ఇక పని దొరకదు సారు.
1 గంట దాకా కూర్చున్నాం సార్.
ఇక ఇవాళ దినం వేస్ట్, ఇంతమంది వేస్ట్.
1 గంట దాకా
ఇంట్లోకి పోవాలి.
మొన్న కొడుకు జ్వరం వచ్చిందని 200 రూపాయల కైకిలికి పోయింది పద్మశాల అయినా.
ఓకే.
200 రూపాయల కైకిలికి కొడుకు జ్వరం వచ్చింది, మందులకు కావాలి.
పద్మశాలలో అంతా ఇగో అడ్డ మీకు వచ్చి చేతులు మొత్తం పొక్కలు వచ్చేతాడు ఇగో ఇట్లా.
ఇప్పుడు టిఆర్ఎస్ గవర్నమెంట్ పోయింది కదా, ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది.
కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినా అని చేసింది ఏం లేదు, చేసింది ఏం లేదు. మగవాళ్ళకి చేసింది ఏం లేదు, ఆడవాళ్ళకి చేసింది ఏం లేదు.